నమస్తే, welcome to Swapnika T V. ఇప్పుడు ఎక్కడ చూసినా hardik pandya పేరే వినిపిస్తుంది. సో క్రికెట్లోనే కాదు, తన భార్యతో విడాకులు విడాకులు తీసుకుంటుందా ఆమె అని ఇది ఈ మధ్య ఎక్కువగా చక్కర్లు కొడుతోంది. అయితే hardik pandya గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. థంబ్నైల్లో చూపించిన వాటి గురించి ప్రతిదీ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో అంతకన్నా ముందే hardik pandya నిజంగానే వంద మందికి పైగానే అమ్మాయిలతో శృంగారం చేశాడా? హార్దిక్ నటాషా పెళ్లి చేసుకునే సమయానికి వాళ్ళకి మూడేళ్ల బాబున్నాడా? ఐదేళ్లు సహజీవనం చేసి బాబు పుట్టాక పెళ్లి చేసుకుని ఇప్పుడు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారు? హార్దిక్ ఆస్తిలో నటాషాకి డెబ్బై శాతం ఇస్తేనే విడాకులు ఇస్తానని కండిషన్ పెట్టిందా? హార్దిక్ మీద అభిమానులే ఎందుకు ఉమ్మెత్తిపోస్తున్నారు? హీరోయిన్ ఊర్వశి రౌతోలా పరిణితి చోప్రాతో సహజీవనం చేశాడా? బీసీసీఐ ఎందుకు hardik pandya మీద సస్పెన్షన్ వేటు వేసింది? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే hardik pandya స్వయంగా తను వంద మందికి పైగానే అమ్మాయిలతో నేను శృంగారం చేశాను అని చెప్పాడు. దీని గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాండ్యా బ్రదర్స్ గుజరాత్లో గల్లీ స్థాయిలో ఆడే స్థాయి నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ ఐపీఎల్ ఆడే స్థాయికి ఎదిగినవారు. పేదరికం నుంచి వచ్చిన పాండ్యా బ్రదర్స్ క్రికెట్లో తెలిసిన వాళ్ళు పెద్దగా లేకపోయినా గత కొన్ని సంవత్సరాలుగా పేరు, డబ్బు, గుర్తింపు అన్నీ సాధించారు. hardik pandya అయితే హార్ట్ హిట్టర్ ట్యాగ్ లైన్తో రెగ్యులర్ ఆల్రౌండర్గా మారిపోయాడు. ప్రస్తుతం టీమిండియా ముంబై వైస్ కెప్టెన్గా, ఐపీఎల్లో ముంబై కెప్టెన్గా కొనసాగుతున్నాడు hardik pandya. అయితే కొన్ని నెలలుగా కాలం కలిసి రావట్లేదనే చెప్పాలి. ముంబై టీంకి కెప్టెన్ అయిన ఆనందాన్ని ఆ టీం సభ్యులు ఒక్క వారం కూడా మిగల్చలేదు. హార్దిక్ కెప్టెన్సీలో ఆ టీం ఇప్పుడు పదవ స్థానానికి పడిపోయింది. హార్దిక్ హిమాన్షు పాండ్యా, అందరూ hardik pandya అని పిలుస్తారు. ఇతను పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పదకొండున గుజరాత్లోని ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు హిమాన్షు పాండ్యా, తల్లి పేరు నళిని పాండ్యా. ఇతనికి కృణాల్ పాండ్యా అనే అన్న కూడా ఉన్నాడు. hardik pandya తండ్రి అంతకుముందే పెళ్లి జరిగింది. అయితే వీళ్ళ పెద్దమ్మకు వైభవ్, గౌరవ్ అనే ఇద్దరు అబ్బాయిలు కూడా జన్మించారు. కానీ పిల్లలు పుట్టాక భార్యాభర్తలిద్దరూ గొడవలు పడి విడాకులు తీసుకుని విడిపోయారు. ఆ తర్వాత hardik pandya నళిని అనే ఆమెని పంతొమ్మిది వందల తొంభైలో రెండవ పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు hardik pandya, కృణాల్ పాండ్యా ఇద్దరు పుట్టారు. వీళ్ళ తండ్రి కార్ ఏజెంట్గా పనిచేస్తాడు, తల్లి హౌస్ వైఫ్. హార్దిక్ తండ్రికి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నకి స్టార్ క్రికెటర్ అవ్వాలని ఉండేది. అయితే అప్పుడు హార్దిక్ తండ్రికి ఎవరు సపోర్ట్ చేయకపోవడంతో కనీసం ఇప్పుడైనా పిల్లల ద్వారా తన కల నెరవేర్చుకోవాలనుకున్నాడు. అలా హార్దిక్కి వాళ్ళ అన్నకి వీళ్ళ నాన్నే కోచింగ్ ఇప్పించేవాడు. కానీ ఊర్లో ఉండే గ్రౌండ్ క్రికెట్కి సరిపోయేది కాదు. తన పిల్లలు క్రికెట్లో రాణించాలంటే శిక్షణ అవసరం అనుకున్న hardik pandya తండ్రి సొంత ఊరు వదిలేసి వడోదరికి షిఫ్ట్ అయిపోయాడు. సో వడోదర క్రికెట్ నేర్చుకునే వాళ్ళకి మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. సో అలా ఈ ఇద్దరి కొడుకులను కిరణ్ మోరీ క్రికెట్ అకాడమీలో చేర్పించారు. హార్దిక్ తన స్కూలింగ్ అంతా వడోదరాలోని ఎంకే స్కూల్లో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న hardik pandya ఎప్పుడూ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ చూపించేవారు.
కానీ ఆ సమయంలోనే హార్దిక్ తండ్రి పనిచేస్తున్న కారు కంపెనీ మూతపడటంతో ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. అలా హార్దిక్ క్రికెట్ ఫీజు కట్టలేక వాళ్ళ నాన్న క్రికెట్ని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. కానీ హార్దిక్కి క్రికెట్ మీద ఉన్న ఇష్టం చూసి ఫ్రీగానే క్రికెట్ నేర్పించాలని అనుకున్నాడు కోచ్. కానీ వీళ్ళ ఆర్థిక సమస్యలు రోజు రోజుకి దిగజారిపోవడం, హార్దిక్ వాళ్ళ అన్న జాబ్ కోసం ట్రై చేస్తున్నా దొరకకపోవడంతో వీళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా మారింది. ఈ టెన్షన్స్ వల్ల రెండు వేల ఐదులో హార్దిక్ తండ్రికి హార్ట్ అటాక్ వచ్చింది. దీంతో కుటుంబ సభ్యులు అప్పు చేసి ఆపరేషన్ చేపించారు. అయినా మళ్ళీ నాలుగు నెలలకే హార్ట్ అటాక్ రావడంతో ఇంట్లో ఉన్న ఇల్లు కూడా అమ్మేసి ట్రీట్మెంట్ ఇప్పించారు. సో ఈ సమస్యల వల్ల hardik pandya తన తొమ్మిదవ తరగతిలోనే చదువుకి ఫుల్ స్టాప్ పెట్టాడు. ఆ తర్వాత తన ఫోకస్ మొత్తం క్రికెట్ మీదే పెట్టాడు. అలా లోకల్లో జరిగే క్రికెట్ ఆటల్లో పాల్గొని ప్రతి ఒక్క మ్యాచ్కి మూడు వందల రూపాయలు సంపాదించుకునేవారు అన్నదమ్ములు. అలా చిన్నతనంలోనే hardik pandya కుటుంబ బాధ్యతలు మోసేవాడు. ఎలాగైనా ఇండియన్ క్రికెట్ లీగ్కి సెలెక్ట్ అయి అలా వచ్చే ఫేమ్, నేమ్, మనీతో తన ఫ్యామిలీని బాగా చూసుకోవచ్చని తన తండ్రి ఆశయాన్ని కూడా నెరవేర్చినట్లవుతుందని అనుకునేవారు. అలా హార్దిక్ డెడికేషన్ చూసి తన కోచ్ కిరణ్ మోరీ బరోడా క్రికెట్ టీంకి రెఫర్ చేశాడు. అలా వీళ్ళిద్దరూ క్లబ్ క్రికెట్ టోర్నమెంట్లో చూపించిన ప్రదర్శనకు బరోడా క్రికెట్ టీం రెండు వేల పదమూడులో వీళ్ళిద్దరిని స్టేట్ లెవెల్ క్రికెట్కి సెలెక్ట్ చేశారు. ఇక రెండు వేల పద్నాలుగులో సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీ మ్యాచ్ని ముంబైలోని వాంఖడే స్టేడియంలో ఆడారు. అలా ఈ మ్యాచ్ చూడడానికి అప్పటి ముంబై స్టేడియంలో కోచ్గా ఉన్న జామ్ రైడ్ కూడా అక్కడికి వెళ్లాడు. ఇక ఈ మ్యాచ్లో హార్దిక్ ఎనభై ఆరు పరుగులు చేయడంతో ఎనిమిది వికెట్లు తీయడంతో ఇంప్రెస్ అయిన జామ్ రైడ్ రెండు వేల పదిహేనులో జరిగిన ఐపీఎల్లో పది లక్షలకు కొనుగోలు చేసి ముంబై ఇండియన్స్ తరపున సెలెక్ట్ చేశాడు. అలా రెండు వేల పదిహేనులో జరిగిన కేకేఆర్ మ్యాచ్లో ముంబై ప్లే ఆఫ్కి వెళ్లాలంటే ఆ మ్యాచ్ విన్ అవ్వాల్సిన పరిస్థితి ఉండేది. అలా ఈ మ్యాచ్లో పదమూడు బంతులకు అరవై ఒక్క పరుగులు చేసి ఆ మ్యాచ్ని విన్ అయ్యేలా చేయడంతో బాగా గుర్తింపు వచ్చింది. అంతేకాకుండా రెండు వేల పదిహేనులో ముంబై ఇండియన్స్ టైటిల్ విన్ అవ్వడానికి హార్దిక్ బౌలింగ్, బ్యాటింగ్ కూడా హెల్ప్ అవ్వడం చూసిన బీసీసీఐ రెండు వేల పదహారులో జరిగిన టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్కి హార్దిక్ని సెలెక్ట్ చేశారు. అలా ఇరవై రెండేళ్లలోనే hardik pandya T twenty international మొదటి మ్యాచ్ అయినా రెండు వికెట్లు తీసి ఆల్రౌండర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలా రోజు రోజుకి హార్దిక్కి నేమ్, ఫేమ్, మనీ రావడంతో వడోదరాలోనే పెద్ద బంగ్లా కట్టి అక్కడే తన తల్లిదండ్రులను కూడా ఉంచాడు. అలా రెండు వేల పదహారులో తన వన్ డే మ్యాచెస్ ఇంగ్లాండ్లో అరంగేట్రం చేశాడు. hardik pandya అన్న కృణాల్ పాండ్యా కూడా కొన్ని ఐపీఎల్ మ్యాచెస్ని ఆడినా హార్దిక్ పాండ్యాకు వచ్చిన గుర్తింపు రాకపోవడంతో రెండు వేల పదిహేనులో పంఖురి శర్మ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలను కన్నాడు. ఆ తర్వాత అంతా బాగుంది అనుకున్న టైంలో hardik pandya తండ్రికి నాలుగోసారి హార్ట్ అటాక్ రావడంతో అతను మరణించారు. అలా రెండు వేల పదకొండులో hardik pandya తన క్రికెట్ ప్రయాణం మొదలు పెట్టగా రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి స్టార్ క్రికెటర్ అయ్యారు. ఆ తర్వాత కాఫీ విత్ కరణ్ జోహార్ షోకి హార్దిక్ పాండ్యాతో పాటు కేఎల్ రాహుల్ కూడా హాజరయ్యారు. ఇక ఈ షోలో హార్దిక్ ఏదైనా పార్టీకి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయిని శృంగార దృష్టితోనే చూస్తానని, అలా చాలా మందితో శృంగారం చేశానని చెప్పాడు hardik pandya. ఇక కేఏ రాహుల్ కూడా మొదటిసారి తను శృంగారం చేసిన విషయం తన తండ్రికి చెప్పానని, కానీ ఇంకోసారి చేసినప్పుడు కండోమ్స్ వాడు అని వాళ్ళ నాన్న చెప్పాడని కేఏ రాహుల్ కూడా చెప్పారు. కానీ ఆదర్శంగా ఉండాల్సిన క్రికెటర్స్ ఇలా మాట్లాడుతున్నారేంటి, ఇలా చేసేస్తున్నారేంటి అని నెటిజన్స్ వ్యతిరేకించారు. అలా ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయ్యేసరికి వీళ్ళిద్దరూ ఆస్ట్రేలియా టూర్లో ఉండటంతో వెంటనే వీరిని ఇండియాకి రప్పించి బీసీసీఐ వీరి మీద బ్యాన్ విధించింది. అలా రోజు రోజుకి ఈ విమర్శలు ఎక్కువ అవడంతో క్రికెట్ మ్యాచ్లో సెలెక్ట్ చేయకుండా బ్యాన్ విధించడంతో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయాయి వీళ్ళిద్దరికి. ఇక ఆ తర్వాత hardik pandya, కేఏ రాహుల్ ఒక ప్రెస్ మీట్ పెట్టి క్షమించండి అని చెప్పడంతో బీసీసీఐ ఇరవై రోజుల తర్వాత వీరి మీద ఉన్న బ్యాన్ని ఎత్తివేసింది. ఆ తర్వాత ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్తో పాటు ఐపీఎల్ మ్యాచెస్ ఆడుతూ ఫేమస్ అయిన hardik pandya హీరోయిన్ ఎఫైర్స్ అనే న్యూస్తో ఎక్కువగా ఫేమస్ అయ్యాడు. ఇక ఈ లిస్టులో మొదటగా హీరోయిన్ పరిణితి చోప్రా, అంటే ప్రియాంక చోప్రాకి చెల్లెలవుతుంది. ఒక పార్టీలో వీళ్ళిద్దరూ కలవడం, ఆ తర్వాత ఈ ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. స్నేహం కాస్త డేట్ చేయడం వరకు వచ్చింది. పరిణితి చోప్రా ఇన్స్టాగ్రామ్లో ఏ పోస్ట్ పెట్టినా ఆ పోస్టుకి hardik pandya లైక్ చేస్తూ ఉండటంతో వీరిద్దరి గురించి మీడియాలో హల్చలయ్యేది. అలా హార్దిక్ బాగా ఫేమస్ అయ్యాడు. అలా కొన్ని ప్రోడక్ట్స్కి బ్రాండ్ ప్రమోషన్స్ కూడా చేశారు. హార్దిక్ కంటే పరిణితి చోప్రా ఆరేళ్లు పెద్దది కావడం, హీరో ఆదిత్య రాయ్తో సీక్రెట్గా డేట్ చేయడంతో hardik pandya పరిణితి చోప్రాకి బ్రేకప్ చెప్పాల్సి వచ్చింది. అంటే నన్ను మోసం చేస్తావా అని బ్రేకప్ చెప్పాడు hardik pandya పరిణితి చోప్రాకి. సో ఇక ఈ బ్రేకప్ తర్వాత ఐపీఎల్ మ్యాచ్ కోల్కతాలో జరిగినప్పుడు hardik pandya బెంగాలీ అమ్మాయి అయిన లిషా శర్మని మ్యాచ్ అయ్యాక కలవడం, అలా వీరిద్దరికీ పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సాన్నిహిత్యంగా మారి రెండు వేల పదిహేడు తర్వాత వీళ్ళిద్దరి బంధాన్ని ట్విట్టర్లో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీంతో వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. కానీ hardik pandya రెండు వేల పదిహేడు వ్యాలంటైన్స్ డే రోజున తన స్టేటస్లో ఇప్పటి నుంచి నేను సింగిల్గా ఉంటున్నా, ఆ ఆట మీద ఫోకస్ పెడుతున్నా అనటంతో ఆరు నెలల తర్వాత వీళ్ళు బ్రేకప్ చేసుకున్నారని అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మళ్ళీ ఊర్వశి రౌతోలాతో క్లోజ్గా ఉంటూ హార్దిక్ ఆడే అన్ని మ్యాచ్లకి ఊర్వశి వెళ్ళేది. అలాగే ఆ తర్వాత ఇద్దరు పబ్స్, పార్టీలు అంటూ మీడియా కంటికి చిక్కడం కూడా జరిగింది. అలా ఊర్వశి హార్దిక్ పాండ్యాతో ఉంటూనే రిషబ్ పంత్తో కూడా క్లోజ్గా ఉండటంతో ఊర్వశి ఇదంతా పబ్లిసిటీ కోసమే చేస్తుందనుకున్న hardik pandya తనతో ఉన్న రిలేషన్షిప్కి గుడ్ బై చెప్పేశాడు. సో ఇంత తక్కువ సమయంలో ఫేమ్, డబ్బు సంపాదించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారని అడిగితే వాళ్ళకు మాత్రం పేరు నా పేరు మీదే ఉంది కానీ నా డబ్బు నా దగ్గర లేదు, సో ప్రాపర్టీస్ అన్నీ నా తల్లి పేరు మీదే ఉన్నాయి అని మీడియా వాళ్ళకి ఎక్కువగా చెప్పేవాళ్ళు. సో ఫ్యూచర్లో తన లైఫ్ పార్ట్నర్తో గొడవై విడిపోయే సమయం వచ్చినప్పుడు ఆస్తిలో యాభై పర్సెంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకనే ఆ డబ్బంతా ఇచ్చే మనసు నా దగ్గర లేదు, అందుకే నా తల్లి పేరు మీద మొత్తం ఆస్తి రాసేశానని చెప్పాడు hardik pandya. ఇక hardik pandya స్వీడన్కి చెందిన ప్రముఖ మోడల్ అండ్ యాక్ట్రెస్తో సీరియస్ రిలేషన్షిప్లో ఉండేవాడు. సో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. కానీ కెరియర్లో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్న hardik pandya ఒకవైపు నిశ్చితార్థం చేసుకున్న హేలీతో ఉంటూనే మరోవైపు ఇషా గుప్తా అనే హీరోయిన్తో రహస్యంగా సహజీవనం చేశాడు. ఇలా ఇషా గుప్తా, hardik pandya క్లోజ్గా ఉన్న ఫోటోలు బయటకు రావడంతో నిశ్చితార్థం చేసుకున్న హేలీ గుండె బద్దలైపోయింది. హార్దిక్తో పెళ్లి వద్దనుకొని క్యాన్సిల్ చేసేసింది హేలీ. ఇక ఇషా గుప్తాతోనూ ఎక్కువ రోజులు ఉండలేదు hardik pandya. ఈ సమయంలోనే hardik pandya ఒక పార్టీకి వెళ్ళినప్పుడు నటాషా కనిపించింది. తను ఒక మోడల్. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి ఇద్దరూ సహజీవనం చేశారు. అలా సహజీవనంలో ఉన్నప్పుడే నటాషా గర్భవతి అయింది. అప్పుడు ఏ మీడియా ఛానల్ చూసినా వీళ్ళిద్దరి గురించే వార్తలు వచ్చేవి. ఆ వార్తలు ఎక్కువ అవడంతో రెండు వేల ఇరవై జనవరి ఒకటిన నటాషాతో నిశ్చితార్థం చేసుకున్నాడు hardik pandya. ఇక రెండు వేల ఇరవై జులై ముప్పైన అగస్త్య అనే ఒక అబ్బాయి కూడా పుట్టాడు. అలా బాబు పుట్టిన మూడేళ్లకు అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్నాలుగున hardik pandya నటాషాను పెళ్లి చేసుకున్నాడు. అలా పెళ్లి తర్వాత అన్ని బాగానే జరిగినప్పటికీ నటాషా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్తో అంటే అలెగ్జాండర్ అనే అతన్ని ఎక్కువగా కలుస్తూ ఉండటం, హార్దిక్ పాండ్యాకి నటాషాకి మధ్య మనస్పర్ధలు కూడా రావడానికి ఇదే కారణమని తెలుస్తోంది. సో నటాషాకి పెళ్ళై పిల్లాడు ఉండటంతో ఇప్పుడు విడాకులు తీసుకుంటే hardik pandya ఆస్తుల్లో యాభై శాతం వస్తుందని, అప్పుడు ఏ ఇబ్బంది లేకుండా మంచిగా బ్రతకొచ్చని నటాషా పెళ్ళైన వన్ ఇయర్కే విడాకులు తీసుకోవాలని డిసైడ్ అయిందట. సో అలా వీరికి ఇంకా విడాకులు మంజూరు కాకుండానే అలెగ్జాండర్తో పార్టీస్ అని, పబ్స్ అని, డిన్నర్స్ అని తిరుగుతూ మీడియాలో కనపడటంతో ఇంకా విడాకుల తర్వాత అలెగ్జాండర్ని పెళ్లి చేసుకోబోతుంది నటాషా అనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ హార్దిక్ తన నూట యాభై కోట్ల రూపాయల ఆస్తిని తన తల్లి మీద రాయడంతో హార్దిక్ తెలివితేటలకి కొంతమంది షాక్ అవుతున్నారు. సో నటాషా ఇన్ని రోజులు హార్దిక్తో ఉన్నది కేవలం డబ్బు కోసం మాత్రమే అని, తన మీద ఎలాంటి ప్రేమ లేదని అర్థమవుతుంది అని కొంతమంది hardik pandya ఫ్యాన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే hardik pandya ఇలా వంద మందితో శృంగారం చేయడం ఏంటి అని నటాషా ఇప్పుడు దానిపైన కూడా కేసు వేసినట్లు తెలుస్తుంది. సో నాకన్నా ముందే ఎంతోమంది అమ్మాయిలతో శృంగారంలో పాల్గొన్నాడు, ఆ తర్వాత మళ్ళీ కూడా నాతో ఉంటూనే వేరే వాళ్ళతో కూడా ఎఫ్ఐఆర్స్ పెట్టుకున్నాడు. సో అందుకనే నేను విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నాను అంటూ తను కేసు పెట్టినట్లు తెలుస్తుంది. సో అది బయటకు రాకుండా వీళ్ళిద్దరూ లోపలే దానికి సంబంధించి కేసు గురించి, విడాకుల గురించి అవన్నీ అఫీషియల్గా అయిన తర్వాతే మాట్లాడాలని అనుకున్నట్లు తెలుస్తుంది. అయితే hardik pandya పెద్ద మంచివాడేం కాదనే చెప్పాలి. ఎందుకంటే పేద కుటుంబంలో పుట్టినా ఆర్థిక ఇబ్బందులున్నా కష్టపడి పైకి వచ్చినా కూడా మన ఇండియాలో పుట్టిన వెస్ట్రన్ కల్చర్కి ఇతను బాగా అలవాటు పడ్డాడు. సో అందుకే ఇలా జరిగింది అని చాలామంది చెప్తూ ఉన్నారు. సో దానివల్లే హార్దిక్ పాండ్యాకి నటాషా విడాకులు ఇస్తుందని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో అలాగే డేటింగ్ శృంగారం అంటే ఏదో ప్లేట్లో అన్నం తిన్నట్లు ఈజీగా చేసేస్తాడు హార్దిక్ పాండ్యా అనే విమర్శ కూడా ఉంది. సో ఒక అమ్మాయితో ఉంటూనే ఇంకొక అమ్మాయిని ట్రై చేస్తాడు, సహజీవనం చేస్తాడు, వాళ్ళని గర్భవతిని చేస్తాడు, పిల్లలు పుట్టాక వాళ్ళని పెళ్లి చేసుకుంటాడు. ఇది హార్దిక్ పాండ్యా భాగోతము అంటూ కూడా ఎన్నో మీడియా కథనాలు వచ్చాయి. సో ఇందులో ఒక బాధితురాలే ఇప్పుడు పెళ్లి చేసుకున్న భార్య నటాషా. సో మూడేళ్ల బాబు పుట్టిన తర్వాత అప్పుడు హార్దిక్ పెళ్లి చేసుకోవాలి అని అనిపించింది అంటే తన వ్యక్తిత్వం ఎంత చండాలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో పార్టీకి షర్ట్ మార్చినట్లుగా పార్టీలో గర్ల్ ఫ్రెండ్స్ని మార్చడం హార్దిక్కి బాగా అలవాటు. సో ఇండియన్ క్రికెట్ టీంలో ఉన్న ఏ ఒక్క క్రికెటర్ కూడా హార్దిక్ అంత దిగజారి భార్యతో ఫోటోలు అయితే పెట్టరు. సో ఏకంగా బికినీ ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాడు హార్దిక్ పాండ్యా. సో హార్దిక్ ఇన్స్టాగ్రామ్ ఫోటోలు చూస్తే మన ఇండియన్ క్రికెటర్ కన్నా ఏదో అమెరికా విదేశీ కపుల్లాగా ఉంటారు వీళ్ళిద్దరూ అనేది అయితే తెలుస్తుంది. అయితే నటాషా అంటే విదేశీ అమ్మాయి కనుక అక్కడి కల్చర్ అలవాటు అవ్వడం తప్పులేదు. కానీ హార్దిక్ మన ఇండియాలో ఉంటున్నాడు, అందులోనూ పేద కుటుంబం నుంచి ఈ స్థాయికి వచ్చాడు. సో ఎలా ఉండాలి? వంద మందికి పైగానే శృంగారం చేసి అందులో పరిణీతి చోప్రా, ఊర్వశి రౌతేలా లాంటి బాలీవుడ్ హీరోయిన్స్ని, మోడల్స్ని, కొంతమందిని, ఇంకా ఆ పేర్లు నేను చెప్పడం కూడా ఇష్టపడట్లేదు, కానీ డబ్బులు ఇస్తే వచ్చే అమ్మాయిలు కూడా ఉంటారు అంటే హార్దిక్ ఎంత చిల్లర మనిషో, భారతీయ విలువలు లేకుండా ఉన్నాడో అర్థమైపోతుంది. సో ఇలాంటి మనిషికి నటాషా లాంటి అమ్మాయే కరెక్ట్ అని అయితే నాకు అనిపించింది. తనని కూడా ప్రేమ, సహజీవనం అని పిల్లాడిని కన్న తర్వాత మూడేళ్ళు అయ్యాక పెళ్లి చేసుకున్నాడంటే ఈ మధ్యలో తను ఎంత నరకం అనుభవించుంటుందో హార్దిక్ని దగ్గర నుంచి చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. కనుక వీళ్ళిద్దరికీ విడాకులు, విడిపోవడం, డెబ్బై పర్సెంట్ ఆస్తి పెద్ద సంగతే కాదు. సో చెప్తే, ఒకవేళ చెప్పాలి అనుకుంటే చెప్పే నాకు, వినే మీకు మాత్రమే ఈ విషయం పెద్దగా ఉంటుంది తప్ప అది నటాషాకు కానీ హార్దిక్ పాండ్యాకు కానీ పెద్దగా అనిపించదని అయితే నాకు అనిపిస్తుంది. కానీ నటాషా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఎవరో రోడ్డున పడుతున్నారు, someone is about to get on the streets అని ఒక స్టోరీ పెట్టింది. సో దీన్ని బట్టి చూస్తే హార్దిక్ డెబ్బై పర్సెంట్ ఆస్తి ఇచ్చి రోడ్డున పడబోతున్నాడేమో అని చెప్పకనే చెప్పేసింది నటాషా. సో హార్దిక్ లాంటి వాళ్ళకి ఇలాగే జరగాలి అని హార్దిక్ గురించి తెలిసిన వాళ్ళు కూడా అంటూ ఉన్నారు. సో ఎంతోమంది అమ్మాయిలను కేవలం కోరిక తీర్చే బొమ్మలాగా చూసే హార్దిక్, ఈ మాట నేను చెప్పట్లేదు, హార్దిక్ పాండ్యానే కాఫీ విత్ కరణ్ జోహార్ అనే ప్రోగ్రాంలో స్వయంగా చెప్పాడు. నేను అమ్మాయిలను కేవలం శృంగార బొమ్మల్లాగానే చూస్తాను అని చెప్పాడు. సో ఇప్పటికి నేను వంద మందికి పైగానే అమ్మాయిలతో శృంగారం చేశానని కూడా చెప్పాడు. సో ఇది ఐదేళ్ల కిందట చెప్పాడు. ఎవరన్నా వీడియో ఉంటే కూడా యూట్యూబ్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. సో అంటే ఇప్పుడు ఆ నెంబర్ ఒకవేళ అప్పుడు అంటే ఐదేళ్ల కిందట వంద మందికి పైగానే శృంగారం చేశానంటే నాకు తెలిసి ఇప్పుడు అది రెండు వందల పైన కూడా పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ మాటలు హార్దిక్ చేష్టలు చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళు ఏదో ఒక రోజు రోడ్డున పడటం, గ్యారంటీ అని ఎవరైనా అంటారు. సో మన దేశ గౌరవాన్ని క్రికెట్ రూపంలో ఎవరెస్ట్ స్థాయికి తీసుకెళ్లాల్సింది పోయి ఇలా ఇండియా పరువు తీసే క్రికెటర్ మనకు అవసరమా? మరి ఈ వీడియో చూశాక నేను చెప్పిన మొత్తం విషయాలు తెలుసుకున్నాక హార్దిక్ పాండ్యాకి సపోర్ట్ చేస్తారా, భార్య నటాషాకి సపోర్ట్ చేస్తారా? విడాకులు తీసుకోవడం, డెబ్బై శాతం ఆస్తిలో వాటా ఇవ్వటం, పెళ్లి కాకముందే పిల్లాడిని కనటం మీద మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్.